Hi, welcome back. బాగున్నారా? ఈరోజు మనం కవి అయినటువంటి N.D.Abel గారి గురించి తెలుసుకుందాం. ఆయన రాసినటువంటి రెండు పాటలు మన కీర్తన పుస్తకంలో ఉన్నాయి. మనం ఎక్కువగా పాడుకునేటువంటి పాట క్రిస్మస్ టైంలో చింతలేదిక యేసు పుట్టెను. ఈ పాటను రాసినటువంటి N.D.Abel గారి గురించి ఈరోజు తెలుసుకుందాం.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లేమందు చెంత చేరను రండి సర్వజనాంగమా సంతసముందుమా.
చింతలేదిక యేసు పుట్టెను వింతగాను బెత్లెహేమందున. మనం ఈ పాట చూసినప్పుడు దీనిలో 4 చరణాలు ఉన్నాయి. ఈ 4 చరణాలలో 70 వర్డ్స్ వరకు మనం చూడగలం. ఈ వర్డ్స్ చాలా చిన్నగా తక్కువగా ఉన్నా కానీ భావం మాత్రం చాలా గంభీరంగా ఆయన రచించడం జరిగింది. ఈ పాటలో మనం చూసినప్పుడు రెండు వర్గాల వాళ్లకు దూత ఈ శుభవర్తమానాన్ని చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. మొదటిగా చూస్తే గొల్లలకు, రెండవదిగా చూస్తే జ్ఞానులకు. మొదటి చరణంలో మనం చూసినప్పుడు దూత తెలిపెను గొల్లలకు శుభవార్త. ఇది చాలా వింతగా అనిపించిందంట. అప్పటి వరకు రాజులు ఎంతో మంది పుట్టారు, కానీ ఇంత చక్కని వర్తమానం దూత ద్వారా గొల్లలకు తెలియడం ఇదే మొదటిసారి. వాళ్ళకి చాలా వింతగా అనిపించింది. అయితే వాళ్ళందరూ కూడా వెళ్ళి యేసు ప్రభువాన్ని మొక్కారు.
దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. ఖ్యాతి మీరగవారు యేసును గాంచిరి, స్తుతులు నరించిరి.
రెండవ చరణంలో మనం చూసినప్పుడు ఆయన జ్ఞానుల గురించి చెప్తూ ఉన్నాడు. చుక్క కనుగొని జ్ఞానులెంతో మక్కువతో ఆ ప్రభుని కనుగొన వారు యెరూషలేము వచ్చి వెతుకుతూ ఉన్నారు, ఆ ప్రభు ఎవరు అని. వాళ్ళందరూ కూడా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి వారి కానుకలు ఇచ్చి వారందరూ కూడా ఆయనను మ్రొక్కిరి అని ఆయన చెప్తూ ఉన్నాడు. మూడో వచనంలో కన్య గర్భమున ఆయన పుట్టాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. నాలుగో వచనంలో పాపులను రక్షింపను పరమ దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు.
పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడొకడు భాగ్యము, మోక్ష భాగ్యము.
N.D.Abel గారు రచించినటువంటి మరొక పాట 294వ కీర్తన, యేసునే సేవింపరండి మోసపోకండి. ఈ పాటలో కూడా 3 చరణాలే ఉంటాయి, చాలా తక్కువ పదాలు ఉంటాయి, కానీ దాని అర్థం మాత్రం చాలా గంభీరంగా ఉంటుంది. ఈ పాటలో చూసినప్పుడు సువార్త ప్రకటన మనకు కనిపిస్తూ ఉంది. యేసు ప్రభుని ఎందుకు సేవించాలి అనేటువంటి విషయాన్ని ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఈయన మన పాపాలను భరించి మనకు రక్షణ ఇవ్వడానికి లోకంలోనికి వచ్చాడు. ఆయనే నరులను రక్షింపను నరక బాధ అనుభవించాడు అనేటువంటి సువార్త విషయాన్ని ఆయన ఈ పాటలో వివరిస్తూ ఉన్నాడు.
యేసునే సేవింపరండి మోసపోకండి, ప్రభు యేసునే సేవింపరండి మోసపోకండి. దోషములను బాపునండి దొడ్డ ప్రభువండి, ప్రభు యేసునే సేవింపరండి మోసపోకండి. పాపులను ప్రేమించెనండి ప్రాణమిడెనండి, ప్రభు పాపులను ప్రేమించెనండి ప్రాణమిడెనండి. దాపు చేరి వేడరండి దయామయుడండి, ప్రభు యేసునే సేవింపరండి మోసపోకండి.
N.D.Abel గారు ఈయన 1877వ సంవత్సరంలో ధవళేశ్వరంలో ఆయన జన్మించారు. ఆయన చిన్ననాటిలోనే తండ్రి గారు చనిపోయారు. తల్లి ఆయనను సామర్లకోటలో మంచి మిషనరీ స్కూల్లో చదివించారు. ఆ తర్వాత కాకినాడలో పిఠాపురం రాజావారి కాలేజ్లో ఆయన ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఈయనను చూస్తే చిత్రలేఖనం చాలా చక్కగా చేసేవారు. ఈ చిత్రలేఖనం చేసి ఆయన డబ్బులు కూడా సంపాదిస్తూ ఉండేవారు. ఎంతో మంచి పాటలు ఆయన పాడుతూ ఉండేవారు. ఇలా ఉన్నటువంటి ఈ N.D.Abel గారిని లండన్ మిషనరీస్ చూసి, ఆయనలో ఉన్నటువంటి టాలెంట్స్ చూసి ఈయన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళు విశాఖపట్నం జిల్లాలో మద్దలపాలెంలో ఉన్నటువంటి స్కూల్లో ఒక ఉపాధ్యాయునిగా అక్కడ వారు అపాయింట్ చేయడం జరిగింది. కొంతకాలం తర్వాత విశాఖపట్నంలో ఉన్నటువంటి స్కూల్కి ఆయన్ను అప్గ్రేడ్ చేశారు. ఆ స్కూల్లో ఉపాధ్యాయునిగా ఉంటున్నటువంటి సమయంలో ఇంకా లండన్ మిషనరీ వారు గుత్తి అనేటువంటి ప్లేస్లో రాయలసీమలో వారు సేవ చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి స్కూల్కి మరలా N.D.Abel గారిని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈయన అక్కడ ఉన్నటువంటి బైబిల్ కళాశాలలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు పాట రూపంలో దేవుని గూర్చినటువంటి విషయాలు వివరిస్తూ ఉండేవారు. వారు వారి గానం చేస్తూ చక్కగా మంచి మంచి ఉపమానాలను, యేసుక్రీస్తు ప్రబోధాలను ఇవన్నీ కూడా చక్కగా వివరిస్తూ ఉండేవారు. ఎన్నో కథా కాలక్షేపాలు ఆయన చేస్తూ ఉండేవారు. తప్పిపోయినటువంటి కుమారుడు, ఇంకా మంచి సమరయుడు, ఈ కథలన్నింటినీ కూడా ఆయన కథా కాలక్షేపం చేస్తూ అందరికీ కూడా వివరిస్తూ ఉండేవారు. ఆయన గుత్తి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వారి భార్య గారు కూడా చనిపోయారు. తనకు కలిగినటువంటి ముగ్గురు సంతానంతో మరలా ఆయన విశాఖపట్నం వచ్చి సెటిల్ అవ్వడం జరిగింది. 1945వ సంవత్సరం జూన్ 7వ తారీఖున ఆయన మరణించడం జరిగింది. ఈ విధంగా N.D.Abel గారు ఆయన చిత్రలేఖనం, ఇంకా ఆయన కవిత్వం, ఆయన పాటలు కూడా ఎంతో ఖ్యాతి గడించినవి. ఆయన ఎన్నో పాటలు, 20 వరకు పాటలు రాశారు. అయితే మన కీర్తన పుస్తకంలో 2 పాటలు మనం చూడగలం. ఈయన రాసినటువంటి పాటలు మనం చూసినప్పుడు ఎంతో ఈజీ వర్డ్స్ ఆయన యూజ్ చేస్తూ ఉన్నారు. చాలా సులభమైనటువంటి పదాలను యూజ్ చేస్తూ ఉన్నారు. కానీ ఎంతో మంచి గంభీరమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పాటలుగా మనం చూడగలం. చింతలేదిక యేసు పుట్టెను పాట అయితే మనందరం కూడా ఎక్కువగా పాడుకునేటువంటి పాట కదా. దేవుడు ఆయనకిచ్చినటువంటి తలాంతులను దేవుని సువార్త సేవలోనే ఆయన వినియోగించడం జరిగింది. ఆయనకిచ్చినటువంటి చిత్రలేఖనం కానీ, ఆయనకిచ్చినటువంటి గాత్రం కానీ, కవిత్వం కానీ ఇవన్నీ కూడా దేవుణ్ణి స్తుతించడానికి ఆయన ఉపయోగించారు. మరి మనకిచ్చినటువంటి టాలెంట్స్ను మనం దేవుని కోసం వాడుతున్నామా? ఈరోజు మనం నేర్చుకున్నటువంటి N.D.Abel గారి జీవితాన్ని బట్టి మనం కూడా మనకిచ్చినటువంటి టాలెంట్స్ని దేవుని కోసం వాడడానికి తెలుసుకుందాం, వాటిని ఉపయోగిద్దాం.
సంతసముందుమా, సంతసముందుమా.